యవనస్తుడు ఒక పోలీస్ అధికారి అవుదాం అనుకున్నాడు. ఏమనుకున్నాడు? పోలీస్ అధికారి అవుదాం, పోలీస్ అవుదాం అనుకున్నాడు. కానీ అవుదాం అనుకున్నాడు కానీ చెప్పండి, ఆయనకి చదువు లేదు, ఆయనకి జ్ఞానము లేదు, ఒక అకాడమీకి వెళ్ళలేదు, ఒక ట్రైనింగ్ పొందలేదు. ఏం చేశాడంటే ఎక్కడైతే పోలీస్ ట్రైనింగ్ జరిగిద్దో ఆ స్థలానికి వెళ్ళి కూర్చొని చూసేవాడు. నేను అవ్వకపోయినా వీళ్ళైతే బాగుండు, వాళ్ళందరూ వెళ్తూ ఉండేవాళ్ళు కదా, వాళ్ళందరిని చూసేవాడు. ఆ స్థలంలో ఉన్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు. మనసులో ఒకటే అన్నాడంట, ప్రభువా నాకు ఒకటే ఆశ ప్రభువా. ఇంకా చెప్పాలంటే ఆయన మీద ఎన్నో దొంగతనాలు కేసులు ఉన్నాయి ఒకప్పుడు. ఆయన కూడా అడవిలో ఉండేవాడు. ఎంతో భయంకరమైన పరిస్థితి. ఇంకా చెప్పాలంటే వాళ్ళు భయపడే రంగు ఏంటంటే కాకి రంగు. అంటే పోలీసులు కనపడ్డారంటే వీళ్ళకి భయం, అయ్యో మమ్మల్ని తీసుకెళ్ళటానికే వచ్చారు, అక్కడ ఏ ప్రాంతంలో ఏది జరిగినా వీళ్ళని తీసుకెళ్తారు, విచారిస్తారు. అయితే దేవుణ్ణి నమ్ముకున్నాడు, మారు మనసు పొందాడు. ప్రభువా నీకు ఇష్టమైతే ఏ కాకిని చూసి భయపడ్డానో, కాకి అంటే కాకి రంగు బట్టలు ఎవరు వేసుకుంటారు అవి, ఆ షర్టు ఆ బట్టలు వేసుకునేటట్టు నాకు సహాయం చేయి ప్రభువా అని అడిగాడు. కుదిరిద్దా చెప్పండి? కుదురుతుందా? కుదిరిద్దా? చదువుకోలేదు. కుదిరిద్దా? ట్రైనింగ్ లేదు. కుదిరిద్దా? అకాడమీకి వెళ్ళలేదు. కుదిరిద్దా? కుదరదు. ఎన్ని టెస్టులు ఉంటాయి, అన్నీ రిజెక్ట్ అయ్యి వచ్చే వాళ్ళు ఉంటారు. అసలు నాకు చదువు కూడా లేదు, కానీ ఆ స్థలానికి వెళ్ళి కూర్చున్నాడు అంతే. ఈరోజునమ్మా నువ్వు ఈరోజు ఏ ఆశతో వచ్చావు, ఈ స్థలానికి వచ్చి కూర్చున్నావు, నీ ఆశ దేవుడు తీరుస్తాడు. కూర్చుంటే అమ్మ అలా కూర్చుంటే ఆ రోజు ఏం జరిగిందంటే ఈ సెలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సెలక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు ఆ రోజున దాదాపు ఒక 1000 మంది పైనే వచ్చారు. కానీ అందరు సెలెక్ట్ అవ్వట్లా. కొంతమంది రన్నింగ్లో ఓడిపోతున్నారు, కొంతమంది జంపింగ్లో ఓడిపోతున్నారు, లాంగ్ జంపు, హై జంపు, కొంతమంది మెడికల్లో ఓడిపోతున్నారు, అన్నిట్లో ఓడిపోతున్నారు. ఇంకా అది లాస్ట్ రోజు. అక్కడున్న అది నిర్వహిస్తున్న డిఎస్పీ గారికి ఇక ఆ రోజే చెప్పారంట. ఆయన ఎస్పీ గారు చెప్పారు, అయ్యా ఈరోజు లాస్ట్ కల్లా నువ్వు నాకు ఒక 10 మందిని పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళని నాకు నువ్వు సెలెక్ట్ చేసి పెట్టు. 9 మంది దొరికారంట, కానీ 10వ వాడు ఒక్కడు కూడా దొరకట్లా. 4 అడుగులు వేసి ఆయాసపడిపోతున్నాడు. అరే ఎలాగా? వాళ్ళని ఒక ప్రత్యేకమైన ట్రైనింగ్ తీసుకోవాలి. అలాగని ఎవరినంటే వాళ్ళని సెలెక్ట్ చేసి పంపిస్తే ఎందుకు ఇలా చేసావని నేను ఉద్యోగం పోద్ది, ఇంకెవరూ లేరు, అయిపోయారు. అయిపోతే ఇంకెవరు లేరా? వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఒక యవనస్తుడు కూర్చున్నాడు, ఒక యవనస్తుడు కూర్చున్నాడు. ఒరే బాబు అక్కడ కూర్చున్నావేంట్రా? ఈయన ఏదో చెప్తున్నాడు, సార్ నేను చూడటానికి వచ్చానండి, నేను రోజు వస్తానండి. ఈయనకేం అర్థం కావట్లా. ఒరే ఒరే నువ్వు భయపడి అక్కడ కూర్చున్నావా? నువ్వు పరిగెత్తావా? పరిగెత్తలేదు సార్. నువ్వు జంపింగ్ చేసావా? చేయలేదు. లాంగ్ జంప్ చేసావా? చేయలేదు. ఇక నువ్వేం మాట్లాడొద్దు, నువ్వు అర్జెంటుగా ఏం చేయి, పరిగెత్తంటే అడవిలో పరిగెట్టడం బాగా అలవాటు అంటే ఆయనకి, దొంగతనం చేసి.
అకాడమీ అడగలా, సర్టిఫికేట్ అడగలా, డిగ్రీ అడగలా. పరిగెత్తమంటే అమ్మా 5 నిమిషాల్లో పరిగెత్తాల్సింది ఇంకా 2 నిమిషాలు మిగిలిందంట. ఆశ్చర్యపోయాడంట ఆఫీసర్, ఇదేం పరిగెత్తడం రా మనసులో అనుకున్నాడంట. ఈ పరిగెత్తం నేర్పించింది మీరేనండి, దొంగను నేను పోలీసులకు భయపడి మనసులో అనుకుంటున్నాడు. ఒరే భలే పరిగెత్తావురా, వెరీ గుడ్, లాంగ్ జంప్ చేస్తావా అన్నాడంట. చేస్తాను, చిన్నది గీత గీశారంట. ఇది లాంగ్ జంప్ ఎంతండి, ఇది నేను మామూలుగా నడవగలను అన్నాడు. సరే చెయ్యరా అని చూస్తే లాంగ్ జంప్ ఎంత దూరం దూకాడో చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే అడవిలో దూకటం అలవాటు. హై జంప్ చేస్తావా, హై జంప్లో ఫస్ట్ అంటేనా, చెట్లు ఎక్కటం, పుట్టలు ఎక్కటం, భయంకరంగా దొంగతనాలు చేయటం. హై జంప్ దాదాపు చెట్టు అంత హైట్ ఎక్కాడంటండి, ఎగిరాడంట. ఆశ్చర్యపోయారు. ఇలారా సరే వెయిట్ చూస్తున్నారు. వెయిట్ చూస్తున్నప్పుడు వెయిట్ కొంచెం తగ్గాడు. అరే వెయిట్ తగ్గాడు అంటే సార్ ఒక్క నిమిషం అన్నాడు. ఒక్క నిమిషం అని చెప్పి ఆ పక్కకి వెళ్ళి గబగబా అర డజను అరటిపళ్ళు తిన్నాడంట. 2 నిమిషాల్లో వెయిట్ పెరిగిపోయాడు. వచ్చి నించుండగానే you are selected అన్నారంట. అప్పుడు చెప్పాడంట, అసలు నేను ట్రైనింగ్కే రాలేదు. అరే ముద్ర వేసేసాంరా, నేను అడిగానా, నేను చెప్పానా? పేరు రాసేసాంరా, నేను అడిగానా, నేను చెప్పానా? ఇంతకేం చదువుకున్నావురా నువ్వు, అసలు స్కూల్కే బాగాలేదన్న. ఎవరే రే 10th అన్నా లేదా, 10th అంటే ఏంటన్నాడంట. దేవుడు ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్టు చేసే స్థలమే అది, మనోహరమైన స్థలం. ఈరోజు ఈ స్థలానికి నువ్వు వచ్చావు. ప్రియులారా, దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే. సరే మొత్తానికి అయ్యా సరే అయితే ఇందులే కానీ నువ్వు తర్వాత అయినా పరీక్ష రాసుకో, ముందుకు నిన్ను సెలెక్ట్ చేసాం, ముద్ర వేసాం, ఎన్ని తీయటానికి కుదరదు, నువ్వు అర్జెంటుగా వెళ్ళిపో. ఏమైపోయాడు? రోజు వచ్చి కూర్చొని చూసే వ్యక్తి ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు మోకరించి ప్రభువును స్తుతించాడంట. ఆ డ్రెస్ వేసుకుని అడవిలోకి వస్తుంటే అందరూ ఆశ్చర్యం, ఏంటన్నా ఇది, యేసు ప్రభు చేశాడు నాకు ఇది. వీలైతే నేను ఈసారి వచ్చినప్పుడు ఆయన్ని తీసుకొని వస్తాను మీ దగ్గరికి. ఆయన పేరు ఎందుకైనా చెప్పట్లా, మీకు సర్ప్రైజ్. ఆయన్ని తీసుకో, మా బ్రదర్స్కి తెలుసు ఇప్పుడు ఆయన ఎవరో. ఆయన్ని తీసుకొని వస్తాను. ఆయన మీ భాషలోనే మాట్లాడతాడు. అడవిలో పుట్టాడు, అడవిలో పెరిగాడు, అడవిలో జీవించాడు, అడవి మాంసం తినేవాడు, అడవి తేనె తినేవాడు, అడవిలో బ్రతికేవాడు, అడవిలో దొంగతనాలు చేసేవాడు. ఏమైపోయాడు? గొప్ప ఆఫీసర్ అయిపోయాడు, ఆఫీసర్ అయిపోయాడు. కారణం ఎక్కడికి వచ్చాడు? యవనస్తులారా.